ఏంటి శంకర్ గారు, అసలు మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే అలా గేమ్ ఆడుతూ ఉంటాడు. అంతలో అసలు ఈ శంకర్ గారు ఏం చేస్తున్నారో కూడా నాకేం అర్థం కావట్లేదు జెండే గారు. ఏంటి శంకర్, అసలు ఏం చేయాలనుకుంటున్నావు? చెక్ గౌరీ గారు అనే విధంగా అనగానే అంటే అర్థమైంది అర్థమైంది శంకర్, చెక్ పెట్టబోతున్నావంట. అవును అనే విధంగా అంటూ వెంటనే జెండే కాల్ని శంకర్ కట్ చేస్తాడు. ఏంటి మీరు ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు కదా, చెక్ అలా ఎలా పెట్టేశారు? ఎలా అయితే ఏంటి, చెక్ పెట్టానా లేదా అని శంకర్ అంటూ ఉంటే గౌరీ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే ఇక రాకేష్ ఫ్యాక్టరీ ముందు వచ్చి కారాపి అదంతా కూడా చూస్తూ ఉంటారు. కార్మికులు మాకు క్షమాపణ చెప్పాలి, డౌన్ డౌన్, మేనేజ్మెంట్ దిగి రావాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అని విధంగా అంటూ అలా మేనేజ్మెంట్ అలా అంటూ ఉంటే అదే సమయానికి ఇక అభయ్ వస్తాడు. జెండే కూడా చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్లీజ్ నేను చెప్పేది వినండి, ఒకే ఒక క్షణం. ఏంటి ఏమనుకుంటున్నారు? ఆ ఎండి నోటికొచ్చినట్టు మాట్లాడి మా మీదే చేయి చేసుకుంటాడా? ఎంత ధైర్యం ఉంటే అలా చేస్తాడు? అతని తరపున నేను సారీ చెప్తున్నాను. అతనికి పద్ధతులు రూల్స్ ఇవేవీ తెలీదు. అయితే తెలియకుంటే అలాగేనా మాపై వ్యవహరించేది? అసలు అతని స్థాయి ఏంటి? అతను ఏమనుకుంటున్నాడు? నేను ఇప్పుడే రవితో మాట్లాడతాను, మీరు ఈ స్ట్రైక్ని ఆపేసేయండి. సారీ చెప్పేదాకా మేము ఈ స్ట్రైక్ని ఆపము అని విధంగా అనగానే అయితే రవితోనే సారీ చెప్పిస్తాను అని అంటూ వెంటనే రవి దగ్గరికి అభయ్ వెళ్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న రాకేష్ చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో వెంటనే మాయతో అభయ్ వెళ్తాడు. చూడభయ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అయినా అతనికి ఆ ఎండి స్థానం ఇవ్వటం వల్లే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని విధంగా అనగానే వెంటనే కోపంగా రవి దగ్గరకు వెళ్తాడు. రవి, వెళ్ళి మేనేజ్మెంట్కి అక్కడ అందరికీ కూడా సారీ చెప్పు. వాళ్ళొక వర్కర్స్, వాళ్ళపై అలా మాట్లాడటం పద్ధతి కాదు. నాన్న ఎన్నో సంవత్సరాల నుండి దీన్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఎప్పుడు ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు రవి. నేనేం చేశాను? వాళ్ళపై చేయి చేసుకోవటమే పెద్ద తప్పు. నువ్వు వెళ్ళి వాళ్లకు సారీ చెప్పు. నేనెందుకు చెప్పాలి? నేను చెప్పను. అయినా నీలాంటి వాడు ఎండి స్థానంలో ఉండటమే గొప్ప. ఏంటి ఏమంటున్నావు? నువ్వు కూడా ఒక వర్కర్వే కదా. ఆఫ్టర్ ఆల్ నువ్వు నా ముందు ఎలా ఉండేవాడివి? నన్ను చూడాలంటేనే వణికిపోయేవాడివి. ఇప్పుడు నన్ను చూసే మాట్లాడుతున్నావా? వాళ్ళకి సారీ చెప్పమంటే చెప్పవా? అభయ్ ఆగభయ్ అని జెండే అంటూ ఉంటారు. చూడు ఫ్రెండ్ ఎలా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే, ప్లీజ్ రవి, నా మాటకైనా విలువిచ్చి వాళ్ళకి సారీ చెప్పు. నేనెవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, నేనెందుకు చెప్పాలి, నేను సారీ చెప్పను అని కోపంగా రవి అంటూ ఉంటాడు. చూసావా ఫ్రెండ్ ఎలా ఎదురు తిరిగి మాట్లాడుతున్నాడో, పెత్తనం ఇస్తే ఇదిగో ఇలానే ఉంటుంది, ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. ఎక్కడ ఉంచాలో అంటే ఇప్పుడు నా విలువ పెరిగింది, మీ చెల్లి నన్ను పెళ్లి చేసుకుంది, అదే పెళ్లి వల్లే నీకు ఈ స్థాయి వచ్చిందని అంటున్నాను. లేదంటే మీ నాన్న కూడా ఒక వర్కరే అన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నాన్న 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 నాకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు అని కోపంగా రవి అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి రాకేష్ ఫోన్ చేయగానే పక్కకు వచ్చి మాయ మాట్లాడుతూ ఉంటారు. హలో అన్నయ్య, చెప్పన్నయ్య, ఏదో ఒకటి చేసి వాళ్ళను బయటికి తీసుకునిరా, నేను రాళ్ళు విసురుతాను, మరింత గొడవ పెద్దదిగా అవుతుంది. సరే ఇప్పుడే నేను బయటికి తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే మాయ లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడు రాకేష్ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. డౌన్ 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 అనే విధంగా కార్మికులు స్ట్రైక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అసలు ఏం జరుగుతుంది శంకర్ గారు, మీరేం చేయబోతున్నారు, ఇంకొద్దిసేపట్లో మీకే అర్థమవుతుంది. అంటే మీరు ఇక్కడ ఉండి అక్కడ ప్రాబ్లంని సాల్వ్ చేయగలరా? మీరు చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది గౌరీ గారు అని అంటూ ఉంటే ఇక గౌరీకి ఏం తెలియక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అదే సమయానికి లాయర్స్ వస్తారు. సార్ మీరు బాగా నిర్ణయం తీసుకున్నారా? చైర్మన్ పదవిలో ఉన్నారు, ఒక్క క్షణం ఆలోచించండి. ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇంకెవరికైనా చెప్పి నిర్ణయం తీసుకోవాలా? నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు అని విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా గౌరీ చూస్తూ ఉండిపోతుంది. వెంటనే ఆ పేపర్స్ ఇవ్వండి, ఇదిగోండి శంకర్ గారు అని అంటూ వెంటనే పేపర్స్ని ఇవ్వగానే ఇక శంకర్ మాత్రం ఏం ఆలోచించకుండా సైన్ పెడుతూ ఉంటాడు. Okay sir, thank you sir అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటి శంకర్ గారు ఏం చేశారు చెప్పండి అనే విధంగా అక్కి అడుగుతూ ఉంటుంది. అవును చెప్పండి ఏం చేశారు అని గౌరీ కూడా అడుగుతూ ఉంటే, అన్నయ్య ఏం చేశావన్నయ్య, ఎవరిని కూడా ప్రస్తావించకుండా నువ్వు లాయర్స్ని పిలిపించి ఏదో సంతకం పెట్టావు, ఏంటన్నయ్య అది అనే విధంగా శంకర్ తమ్ముళ్ళు అడుగుతూ ఉంటే, అవును మాకెవరికీ చెప్పకుండా మీరు చైర్మన్ వైస్ చైర్మన్గా మా అక్కకైనా చెప్పాలి కదా, అది మీ బాధ్యత కదా అని సంధ్య అనగానే అప్పుడు వెంటనే ఫ్యాక్టరీని క్లోజ్ చేయిస్తున్నాను అని శంకర్ చెప్పగానే ఆ మాట విన్న గౌరీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే అక్కి మాత్రం, ఏంటి శంకర్ గారు ఫ్యాక్టరీని క్లోజ్ చేయించారా, అది నాన్న కల, అలాంటి ఫ్యాక్టరీని అలా ఎలా క్లోజ్ చేయిస్తారో అని అక్కి అంటూ ఉంటుంది.
అవును శంకర్ గారు, చాలామంది ఆ ఫ్యాక్టరీలో నమ్ముకొని ఉన్నారు. ఆ ఫ్యాక్టరీని నమ్ముకొని ఉన్న వాళ్ళని నిర్ధాంతరంగా తీసేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ ఉంటే నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని విధంగా అనగానే ఇక వెంటనే శంకర్ అలానే చూస్తూ ఉండిపోతాడు. మరోవైపు మాత్రం అభయ్ పద అభయ్, ముందు వాళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి నిర్ణయం తీసుకుందాం, లేదంటే ఈ గొడవ మరింత పెద్దదవుతుంది అని అంటూ ఉంటే, కానీ ఇప్పుడు మనం చెప్తే వాళ్ళు వినరు, రవియే రావాలి అని అభయ్ అంటూ ఉంటాడు. ఏంటి జెండే గారు, మీరైనా వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్తే వింటారేమో, రవి వస్తే వాళ్ళు వింటారన్న నమ్మకం నాకుంది అని జెండే కూడా అంటూ ఉంటే, సరే నేను రవితో ఇప్పుడు నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి, నేను తీసుకుని వచ్చే పూచి నాది అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. రవి, నేను ముందే చెప్పాను ఇదంతా ఏదో జరుగుతుందని నాకు తెలిసే నువ్వు ఎండిగా ఛార్జ్ చేసి తీసుకోకు అని నేను చెప్పాను, కానీ నువ్వు విన్నావా? నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని ఈ విధంగా అంటూ, సరే పద అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి రవిని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్లీజ్ ఆపండి, నేను చెప్పేది వినండి, మేము ఆపము, ఆ ఎండి రావాలి, మాకు సారీ చెప్పాలి, అప్పుడు ఈ స్ట్రైక్ని మేము ఆపుతాము అని ఈ విధంగా అంటూ ఉండగా ఈ గొడవ మరింత పెద్దదయ్యేలా కనిపిస్తుంది. ఈ గొడవను ఎలా శంకర్ సాల్వ్ చేస్తాడో అని అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే రాకేష్ కావాలని క్రింద ఉన్న రాళ్ళని తీసి ఇక ఆ వర్కర్స్ పై వేస్తూ ఉంటాడు. ఇక అభయే వేశాడేమో అనుకొని తప్పుగా భావించి మీరు మాపై ఇలా రాళ్ళను విసురుతారా అని అంటూ వెంటనే మీది మీదికి వెళ్తూ ఉంటే జెండే ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అంతలో లాయర్స్ వస్తారు. ఇక లాయర్స్ రాగానే ఆపండి అనే విధంగా గట్టిగా అరవగానే అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ ఫ్యాక్టరీని క్లోజ్ చేయిస్తున్నాం. ఏంటి క్లోజ్ చేస్తున్నారా? నాకు ఒక్క మాట చెప్పకుండా అలా ఎలా క్లోజ్ చేస్తారు? చైర్మన్ గారు నిర్ణయం తీసుకున్నారు, ఆల్రెడీ అన్నీ అయిపోయాయి, ఫ్యాక్టరీని క్లోజ్ చేయడమే ఆలస్యం అని అనగానే వాట్, చూసారా ఫ్రెండ్, చెక్ పెడతానని చెప్పాడు, ఇదే చెక్ ఏమో అని జెండే అబ్బాయికి చెప్తూ ఉంటాడు. అసలు ఫ్యాక్టరీని క్లోజ్ చేయడం ఏంటి, ఏం జరుగుతుంది అని రాకేష్ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక అదే సమయానికి లా లాయర్స్ మాత్రం ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేయించి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. చ చ ఇలా జరిగింది అని అనుకుంటూ ఉండగా అదే సమయానికి ఫోన్ కాల్ వస్తుంది. అంతలో ఏంటి రాకేష్, నువ్వు అనుకున్నట్టుగానే జరిగిందని అనుకుంటున్నావా? ఇంకేంటి ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయింది కదా, అసలు ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకోవాలి కానీ అలా ఫ్యాక్టరీని క్లోజ్ చేయడం ఏంటి అంటే నాకు మరే దారి కనిపించలేదు, అందుకే ఇలా చేశాను. ఇప్పుడు ఆ వర్కర్స్ అందరూ నీ దగ్గరికే వస్తారు, చాలా జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే నీకు ఫ్యాక్టరీ లేదు కదా.
ఈ గొడవలన్నీ ఎందుకని నేనే ఫ్యాక్టరీని క్లోజ్ చేయించాను. ఇక ఆ వర్కర్స్ నేరుగా ఇప్పుడు నీకు కాల్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తరువాత నీ ఇష్టం అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇప్పుడు వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి మాయ వస్తుంది. ఏంటన్నయ్య ఏం జరిగింది? ఓ శంకర్ స్ట్రాటజీ చూస్తుంటే నాకేం అర్థం కావట్లేదు మాయా అని అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.